హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చి అక్షంతలు ఎలా తయారు చేసుకుంటానో, నేను ఎలా స్టోర్ చేసుకుంటాను అనే విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఒక మంచి కామెంట్ అయితే ఇవ్వండి. ఇదిగో చూస్తున్నారు కదా, నేను ఒక బౌల్ అయితే తీసుకుంటున్నాను. ఈ బౌల్లో అయితే నేను అప్పుడే తీసుకొచ్చిన బియ్యం, అంటే మనం ఇంటికి కొత్తగా బియ్యం బస్తా తెచ్చుకుంటాం కదండి, అలా బియ్యం బస్తా తెచ్చుకున్నప్పుడు నేను కాసిన బియ్యం అయితే పక్కకు తీసేస్తాను. పక్కకు తీసేసుకుని నేను ఒక బౌల్లో వేసుకొని ముందు అక్షంతలు అయితే తయారు చేసుకుంటానండి. ఇవి చూస్తున్నారు కదండి, అప్పుడే తీసుకొచ్చిన బియ్యం అనమాట. ఇవి చాలా నీట్గా ఉన్నాయి చూసారా. ఇవి సోనా రైస్ అండి, సన్నగా ఉంటాయన్నమాట. మన అక్షంతలకి ఈ రైస్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రైస్తో అయినా చేసుకోవచ్చండి. ఈ రైస్తో అయితే ఎక్కువగా మనం చేసుకుంటే బాగుంటుంది అనేసి అనుకుంటున్నాను. నేనైతే ఇదే చేస్తానండి. ఇలా బియ్యం తీసుకున్నాను కదా, ఇందులో నేనైతే ఒక అర స్పూను పసుపు అయితే వేస్తున్నానండి. అంటే మనకి ఆ రైస్కి ఎంత పసుపు పడుతుందా అనేది మనకి తెలిసిపోతుంది కదండి జనరల్గా చేసేది. మనం పూజల్లో ఎక్కువగా వాడే ఈ పవిత్రమైన అక్షంతల్ని చాలా పవిత్రంగా చేసుకోవాలండి. అక్షంతలు చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు హడావుడిగా చేసుకోవటం కాదు, ఇలా ముందుగానే అక్షంతలు చేసుకొని మనకి స్టోర్ చేసి పెట్టుకోవాలండి. మనకి అక్షంతలు అనేవి లక్ష్మీదేవితో సమానం అండి. అలాంటి అక్షంతలు ఎప్పుడు మనకు నిండిపోకూడదు అనమాట, అంటే నిండుకోకూడదండి. ఎప్పుడు మనకి పూజ చేసుకునే దగ్గర కనిపించకపోతే ఇంకొక డబ్బాలో ఉన్నాయి తీసుకొని మనం వాడుకోవాలి తప్ప అప్పటికప్పుడు తయారు చేసుకొని అయితే మనం అక్షంతలు అయితే చేసుకోకూడదండి. ఇలా నేను మొత్తం ఆ బియ్యం నిండా ఆ పసుపు అయితే పట్టించేసానండి. ఇప్పుడు నేను పసుపులో ఏమేస్తున్నానంటే ఆవుని వేస్తున్నాను. మనం ఈ ఆవునేతితోనే అక్షంతలు అనేవి తయారు చేసుకోవాలండి. చాలామంది తెలియక ఆ నీళ్లు కలిపేసి చేస్తారండి. అలా నీళ్లు కలిపి అక్షంతలు చేస్తే కనుక వాటి మీద బూజు వస్తుంది. ముందు ముఖ్యంగా బూజు తర్వాత ఆ అక్షింతలు అనేవి తడి తగిలేసరికి నాని ఇరిగిపోతాయండి. అలా విరిగిపోయిన అక్షింతలతో మనము పూజ చేసుకోకూడదు. ఎవరి నెత్తి మీద వేసి దీవించడానికి కూడా పని చేయమండి. అవి పూజకు పని చేయమన్నమాట. అక్షింతలు అనేవి ఇలా ఆవునేతితో తయారు చేసుకోవాలండి. ముందు నాకు తెలియక నేను కూడా మొదట్లో ఇలాగా పసుపు నీళ్లు కలిపేసి నేను అక్షింతలు అయితే తయారు చేసుకునేదానండి. కాకపోతే మేము రెంటెడ్ హౌస్కి వెళ్ళిన తర్వాత అక్కడ నాకు తెలిసిన వాళ్ళు, అంటే ఓనర్ ఆంటీ వాళ్ళు నాకు చెప్పారనమాట, అక్షంతలు ఎప్పుడు అలా చేసుకోకూడదు, ఇలా మనం ఫస్ట్ తీసుకొచ్చిన బియ్యం ఒక పక్కకు తీసేసి దాంతో అక్షంతలు చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలని చెప్పారండి. నాకు ఒక 11 ఏళ్ల క్రితం తెలిసిన విషయం అండి. అప్పటి నుంచి కూడా నేను అక్షంతలు ఇలాగనే తయారు చేసుకొని పెట్టుకుంటాను అనమాట. కొన్ని కొన్ని విషయాలు కొంతమందిని అడిగి తెలుసుకోవడంలో తప్పేమీ లేదండి. తెలియని విషయాలు ఎవరైనా చెప్పినప్పుడు కూడా మనం ఆచరించడం కూడా చాలా ముఖ్యమండి. సో నేను అప్పటి నుంచి ఆంటీ చెప్పినట్లుగానే ఇలాగా అక్షంతలు అయితే నేను ఆవనీతితో తయారు చేసుకుంటాను. చూసారు కదా ఎంత స్మూత్గా అనిపిస్తున్నాయో, ఎంత నైషిగా ఉన్నాయో, ఎంత పవిత్రంగా ఉన్నాయో. ఆవని తగిలిందంటే అది ఒక పవిత్రమైన వస్తువు అవుతుందండి. అలాగే ఈ పవిత్రమైన అక్షంతలని మనం ఆవనీతితో తయారు చేసుకున్నాం కాబట్టి ఎవరి నెత్తి మీద వేసి మనం దీవించినా సరే మంచి జరుగుద్ది. అలాగే పూజ చేసుకున్నా కానీ 1000 రెట్లు ఫలమైతే ఉంటుందండి. ఇలా తయారు చేసుకున్న ఈ అక్షంతలు అయితే నేను మీకు చూపిస్తున్నాను కదా, మీకు ఎలా అనిపించింది, మీరు ఎలా తయారు చేస్తారనేది నాకు కామెంట్ ఖచ్చితంగా అయితే పెట్టండి. అక్షంతలు ఎలా తయారు చేసుకున్నాను కదండి, నేను ఎలాగ ఒక మూత గట్టిగా ఉన్న మూత ఉన్న డబ్బా అయితే తీసుకుంటాను.
ఈ డబ్బాలో అయితే నేను అక్షింతలు అయితే వేసేస్తానండి. ఇంకా మనం పూజ చేసుకునేటప్పుడు అక్షింతలు నిండుకున్నాయి అప్పటికప్పుడు వెళ్తే తెచ్చుకుందాం అని ఏమి ఉండదు. నాకు పూజా మందిరంలో ఎప్పుడు ఇలాగా డబ్బా నిండా అక్షింతలు అయితే నిండుగా ఉంటాయండి. ఇంతకుముందు నేను పూజా వీడియోస్ షేర్ చేసేటప్పుడు మీకు చాలాసార్లు చెప్పాను అక్షింతలు ఎలా తయారు చేసుకుంటాను అనే వీడియో మీకు ఒకసారి షేర్ చేస్తానని. సో ఇదేనండి నేను ఆ రోజు చెప్పిన మాట ఇదేనండి. ఇలాగనే నేను తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాను. అయిపోగానే ఇందులో ఒక స్పూన్ పెట్టుకొని అక్షింతలు అయితే నేను తీసుకుంటాను అనమాట. మనం అక్షింతలు ఎప్పుడైనా సరే అండి నీళ్ళతో అసలు చేయొద్దు. ఇప్పటి వరకు చేసినా కానీ ఇక నుంచి అయినా ఈ వీడియో చూసి మీరు అక్షింతల్ని ఆవునీతితో తయారు చేసుకోవాలని కోరుకుంటున్నాను. మనకి ఎంతో పట్టదండి, అర స్పూను ఆవుని కూడా పట్టదండి. మనకి జస్ట్ కలర్ అంతా కూడా ఆ ఎల్లో పసుపు కలర్ అంతా కూడా మనకి ఆ బియ్యపు గింజకి పట్టడానికి మాత్రమే ఆవునే పట్టుద్దండి. అంటే చూడండి, ఒక 4 చుక్కలు మాత్రమే ఆవునే పడుతుంది. ఆవునే ఎక్కువ పట్టుద్దని మాత్రం అసలు ఆలోచించొద్దండి. మీరు ఇలాగనే చేసుకోండి అక్షింతలు. నేనైతే ఇలానే చేసుకుంటానండి. చూసారు కదండి, ఇలా ఒక స్పూన్ అయితే పెట్టేసుకుంటాను. పూజా మందిరంలో పెట్టుకుంటే నాకు పసుపు కుంకుమల బాక్సులో ఎప్పుడైనా మనకు అక్షింతలు లేవనిపిస్తే కనుక ఈ డబ్బా ఓపెన్ చేసి నేను అక్షింతలను అయితే అందులో వేసుకుంటాను. సో అదేనండి నేను అక్షింతలు ఎలా చేసుకుంటాను అనే వీడియో.
వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? మీకు యూజ్ అవుతుందా అండి? యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయింది, మేమే కూడా ఇలాగే చేసుకుంటాం అక్క అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా నాకైతే కామెంట్ అయితే చేయండి. దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో కూడా నాకు కొన్ని కొన్ని తెలియవండి. అలాంటివి ఉంటే కనుక అవి కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక మంచి కామెంట్ అయితే ఇవ్వండి. అలాగే చివరి వరకు వీడియో చూసినందుకు thanks for watching.